10 అవుతుంది, ఇంకా అన్నం పెడతలేదు. నా బంగారు కోడలు, నా బంగారు కోడలు ఏం కూరలు వండుతుందో మరి. అలా నాది నేను వండుకుంటారా కొడుక అన్న. ఎందుకే అవ్వ బంగారం అసలు కోడలు ఉన్నదాన్ని మురిపించిండు. ఇప్పుడేమో కడుపు మాడ పెడతాను.
అత్తమ్మ, ఓ అత్తమ్మ, అన్నమైంది తినేవుదా?
అయిందా? జల్దీ అయిందిగా.
జల్దే అంటే పనులు కావద్దా? పని తీరద్దా? అయినా అంతగానో ఆకలి అవుతుందా? ఇప్పుడే లోడు అంత షాయి తాగినావుగా.
ఇంకా బిందెడు అంటే నయం. నువ్వు పోసింది గిలాసడు సావడం చూస్తే మానం పోద్ది. ఇంకా లోటడు పోసి అంటానవా? ఇంకా లోటడు పోసి అంటానవా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అది గింతంత గిలాసనా?
ఏడుపోడు గిలాస, గింత గిలాస కూడా పెద్ద గిలాసనా? నువ్వు పోసింది గుండన్న దాటలే నాకు.
నీకు బిందెడైనా చాలది. సరే గాని తిందుదా.
ఓ పడుకోలేదానే?
బల్లేంది బల్లవై ఉడువంట వేందే?
ఇంటికాడ సాత కాదు కానీ బల్లి ఊడితో పాటు బడి ఎందుకు లేరా?
ఎండాకాలం సెలవులు.
ఇక ఫోన్ చూసుకుంటున్నా, ఇంకేం పని? తినంగా కూడా అదే పని. అసలు సెల్ పక్క పెట్టు.
దాన్ని ఎవరిస్తాను గవాటు తిను.
నేనేమంటున్నా? నోరు దురదవేసి అంటున్నా, అన్నం తినగా పక్కకు పెట్టు అన్నా.
ఏం కాదు చూడని, లేకపోతే నన్ను ఒర్రి చొర్రి చంపుతుంది.
చూసి చూసి కళ్ళు పోతాయి, అప్పుడు తెలుస్తుంది. ఉప్పు లేదు కారం లేదు, ఏం కూర? అప్పటి సొంది ఇదే కూర నేను ఈ అందాల కూర.
మండుతున్నట్టుంది.
ఉప్పు కారం తింటే నీకు బీపీ ఎక్కువ అవుతుందని తక్కువ వేసిన తిను.
ఇది ఎట్లా పాడైంది, ఏం తినాలి? అలా వారేస్తా.
అయినా నేను ఇప్పుడే తిన్నా, గిద్ద మంచిగా ఉండగా మంచిలేదంటుంది. తింటది తిన్నట్టుంటుంది, మంచిగా లేదంటది. ఇప్పుడు గట్లనే చేసుకుంటూ ఉంటుంది. నేను పనికి పోతున్నా, ఆ ముసల్దాంతోటి ఏం వర్రకు, సరేనా?
నేనే కొడతా అదే కొడుతుంది ఖర్చు వేసుకొని.
ఆమె ఒర్రితే ఒర్రని, సరేనా? ఆమెతో నువ్వు ఒర్రకు, నేను పోతున్నా, జాగ్రత్త.
ఒకరు ఏం చూస్తానే సెల్లు పట్టుకొని కుక్కగా బొక్కని కాకినట్టు అదే పని ఊకే.
కార్టూన్ చూస్తున్నా.
కాటనా అంటే కాటన్ చీరలా? కాటన్ చీరలా?
అయ్యో కాటన్ చీరలు కాదే, బొమ్మలు బొమ్మలు.
అబ్బో.
బొమ్మలా? ఇంట్లో బోలెడు బొమ్మలు ఉన్నాయి, ఇవే కానా? ఇంతకంటే మంచిగా ఉన్నాయి.
ఇవి ఆడుకునే బొమ్మలు కాదు, చూసే బొమ్మలు, ఫోన్లోనే వస్తాయి.
ఈ బొమ్మలు ఏందో ఈ కథ ఏందో కానీ ఒకటి సీరియల్ పెట్టు, గంటల కథన పెట్టు, అది కార్తీక దీపాన పెట్టు, కార్తీక దీపాన పెట్టు.
అంటలక్కలే డాక్టర్ బాబులే చల్.
చెల్ల పింఛను పడ్డానికి వస్తావు కదా, అప్పుడు చెప్తాను సంగతి. ఏదో ఒకటి పెట్టు సీరియల్ చూస్తా.
సీరియల్ ఏం లేదు, నేను చూసే చూడలేకుంటే ఇంట్లోకో.
ఇంట్లోకేం పోతా కానీ నీకు నచ్చిందే పెట్టు చూస్తా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
గది పెట్టు, గది పెట్టు, గది మంచిగా ఉంది చూస్తాము.
అది అట్టిదే వంటల్ది.
ఏం కాదు పెట్టు చూస్తాం, మనం కూడా చేసుకుందాం అది.
నీళ్ళ కింది నీళ్ళు పోసి అండేది కాదు అది, కింది నీళ్ళు పోసి అండేది కాదు అది.
నేను పులుసు లెక్క ఇంత పెడతాను పులుసు సుక్క పైగైతే ఇంత తింటావు మంచిగా ఉందని ఇప్పుడు ఇట్లా అంటున్నావా? ఇప్పుడు ఇట్లా అంటున్నావా?
అది నిన్నరా.
ఆ మాడిన పులుసుల కూర
పెట్టు, దీనికంటే మంచిగా వండుతా చూస్తానని ఇప్పుడు అది పెట్టు. నేను అన్ని వండుతా, నేను వండితే గంజులకి ఇంత లేకుండా తిను తాత. ఏం కావాలి నీకు? బిర్యానా, బగారా, చికెనా, మటనా? నేను ఇక్కడ లచ్చానే 100 మందికైనా వండుతా, 500 మందికి వండుతా, 500 మందికి వండుతా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఆ సరే అండు చూపి, నువ్వు లచ్చావు అయితే.
నాకే సరదు కడతానవా? చూపిస్తా చూడండి. ఇందులో ఏముంది? ఇలా నూనె పోసిండు, నూనె అయినాక చింతపండు వేసిండు.
నూనె గట్ల కర్రే ఉంటుందా?
నూనెనే నవరాత్రి ఆయిల్ తిరున్నది.
ఏ కాదు కావచ్చు, నవరత్నాలు లెక్క నన్ను నెత్తికెట్టుకుంటారా కానీ వంటలు అలా పోసుకుంటారా?
చూసి చూసి నీ కన్ను వేనాయి. నెత్తి పెట్టుకుంటే నెత్తికి బలము, కూరలో పోతే ఒంటికి బలము. అందుకే పోతుండు కావచ్చు, అందుకే పోతుండు కావచ్చు. చింతపండు దంచి ఫోన్కేసినట్టున్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీ ముసలు తీయలేము ఇష్టట్టే ఉన్నది.
అలా నూనె పోసిండు, చింతపండు వేసిండు.
అవును, ఉల్లిగడ్డ వేసిండు, మిరపకాయలు వేసిండు, కొత్తిమీర వేసిండు, అల్లం వేసిండు, పసుపు వేసిండు, ఉప్పు వేసిండు, చికెన్ వేసిండు. చూస్తున్నావా? అన్నీ వేసిండు, గోలిచ్చిండు. ఇందులో ఏమున్నది? ఇంట్లో ఇంతకంటే మంచిగా వండుతాపా, సుక్క ఫ్రై చేస్తాపా, తినేపా.
చికెన్ కూర వండాలంటే చికెన్ ఉండా దీంట్లో?
చికెన్ లేకుంటే నేను కోసి కూర వండుతాను తనవేంది? 100 రూపాయలు ఇస్తా, కిలో కూర పట్టుకరాపో. ఇగో
100 కిలో ఇస్తాండి ఇక్కడ నీకు.
అత్తది పో, నా పేరు చెప్పు, సాదిక్కు చెప్పు, 5 కిలోలు ఆయన ఇస్తాడు.
పేరా? నీ పేరు చెప్తే ఇచ్చేటోళ్ళు కూడా ఇయ్యరు ఇక.
సరే, ఎంత అయితే అంత రేపు పో. ఇంకేంది, డబ్బులు ఇచ్చిన కదా, ఇంకేం చూస్తాను? జల్దీ వచ్చినావా, అంతపా, తినపా.
ఎట్లా ఆడతావు చూస్తాపా.
నవరాత్రి లేదు కదా, మరి ఏం చేయాలి? ఈ కొబ్బరి నూనె పోయాలి మరి, పోతే ఏం కాదు. దీనికైనా అంతనే ఉంది గది నూనె.
वाह क्या सीन है।
ఫోన్ పట్టుకరా.
ఇగో చేద్దా అంటే ఇగో ఇంకా ఏ ఎత్తలేదా?
చేస్తా ఆగు, ఫోన్ చూసుకుంటూ చేస్తా. తినే వాగలేవు.
ఇగో చేసేటట్టు లేవు.
చింతపండు దంచేస్తా ఫోన్కి. ఏం ఉండే కదా, చింతపండు, ఉల్లిగడ్డ, మిరపకాయలు, అల్లం, పసుపు, కారపొడి, మసాలా, గరం మసాలా, కొత్తిమీర పొడి.
A few hours later.
రావే, కూర అయింది, తినేవరా? చికెన్ వండినా.
బాగా వస్తున్నా.
కొత్త కొత్త కదా, ఎట్లుందో చూడు, మంచిగానే ఉంది.
నాకు అద్దు. ముందే ఎండాకాలం సెలవులు, సెలవులలో ఏమన్నా అయిందనుకో ఎంజాయ్ చేయలేను.
ఎండాకాలం అయితే నీకు ఓపుకుంటున్నావా? ఆనకాలం అయితే కానీయా? బాగా దొంగ పోరు నువ్వే, దొరద పోరి.
నేను తినా, నువ్వే తిను.
తింటా, తినండి తినా ఇక.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అవ్వ మంచిగుందానే, తిను, మంచిగా తిను, మొత్తం తిను నువ్వే.
కొద్దిగా నూనె ఎక్కువ అయింది, తినేటట్టు
నూనె ఎక్కువైతే ఏమవుతుంది? నువ్వే అంటే కానీ నూనె ఒంటికి మంచిదని, నూనె ఒంటికి మంచిదని.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
తినిగా మొత్తం తిను నువ్వే, తినిగా మొత్తం తిను నువ్వే.
బా తినుడైతే కాదే.
మరి పారైపో ఇంకే.
ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, చింతపండు పోనికెత్తి అన్నీ చేసి కష్టపడి ఎవరైనా వీలే పెడదాం వాళ్ళకు, అట్టుగా వాడితే ఏమవుతుంది?
ఈ ఐడియా మంచిగుంది, వేస్ట్ చేయకుండా. నేను వాళ్ళని పిలుచుకొస్తాను.
ఇంత ఖర్చు పెట్టి ఎల్లిపాయ ఉల్లిగడ్డ దంచి దంచి సత్తి మా కోడలు ఏమంటుందో వచ్చినాక వేస్ట్ అయిపోయా అన్నీ.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఓ వినాయనయ్య, ఇట్రా ఇట్రా.
ఏంటిదే పిలుస్తాన్నావు?
మా అవ్వ పిలుస్తాందా?
అవ్వనా? ఎందుకు మీ అవ్వ మమ్మల్ని ఎందుకు పిలుస్తాంది?
ఏమో ఏమో. ఇంకో అవ్వ పట్టుకొచ్చిందే.
అవ్వ ఎందుకు పిలిచినావుగా?
అయిపోయా చికెన్ ఆడిన బిడ్డ తింటరేమని పిలిచిన.
తింటారేమోయింది, తింటాం.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
దా తినే కూర్చోండి పెడతా.
రారా తిందాం.
ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల.
నీకు.
కూరేంది గింత కర్రగుంది, మాడిందా?
మాడుడు కాదు, మా అవ్వ కర్రెకోడి కూర వండింది కమ్మ తినుర్రి తినుర్రి. కర్రెకోడి కూర వండింది కమ్మ తినుర్రి తినుర్రి.
అంత వాసన గిట్లా వస్తుంది.
ఎక్కడో కొడుతుంది సీనా.
పాపాన్ని పాత పట్టిస్తే మూరేసి కొలిచినట్టు నేను దగ్గర ఫ్రై చేసి వండినా తింటరేమని పెడితే ఇది లేదు అది లేదు వాసన వస్తుంది అంటారు. తింటా తినడు పోతావాని నాది నేను తింటా.
ఏ తింటాం, తినకుండా పోతా.
చికెను చింతపులుసు వాసన వస్తుంది.
మా అవ్వ యూట్యూబ్లో చూసి వండింది చింతపులుసు నవరత్రాయలు పోసి వండింది మంచిగుందా? నవరత్రాయలు పోసి వండింది మంచిగుందా?
నవరాత్రి లేకుంటే కొబ్బరి నూనె వేసిందే.
ఏంది కొబ్బరి నూనె? కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె బలం వస్తుందని పోసిన మంచిగుంటుందని.
నీ బొందత్తది. డాక్టర్లు ఎలుకల మీద ప్రయోగాలు చేసినట్టు నువ్వు మా మీద ఎత్తానా? ఎలుకల మీద ప్రయోగాలు చేసినట్టు నువ్వు మా మీద ఎత్తానా?
అరే ఇప్పుడు ఏమైనా అవుతుందా అంటావా?
అప్పుడే చెప్పిన అద్దురా అంటే కౌసు అన్నాక సొల్లు కార్చుకుంటా వచ్చినావు.
నూనె తింటే బలమే, నెత్తి కట్టుకుంటలేరా కొబ్బరి నూనె? అని చచ్చిపోయేది అది బలమే, తినురేం కాదు.
అరే ఇప్పుడు అవుతుంది కడప.
ఎవరన్నా చికెన్ లా చింతపులుసు పోసి వండుతారా నే ముసల్దానా? ఇప్పుడు దీనికి ఏమైతుందో? నీ చికెన్ అనగానే లప్ప లప్ప తిన్నాడు, నీ చికెన్ అనగానే లప్ప లప్ప తిన్నాడు.
మీ వాళ్ళిద్దరు బలి. ఇంకా నయం నేనైతే తినలే.
వచ్చినాక మీ అమ్మ తింటారు. ఉండని ఉండని.
ఎంతకు తెగించారా?
ఏంది మా అమ్మగా గిసొంటి చూడలేకనే తాత తొందరనే.